అలాగే ఇక మీద నుంచి వచ్చే ప్రతి ప్రాజెక్టుకి కూడా అందులో నుండే ప్రతి వ్యాపారానికి మనం తీసుకునేటువంటి, ఇప్పుడు ఉదాహరణకి టీవీ రేటు ఎగ్జాంపుల్కి వెయ్యి రూపాయలు అనుకోండి, దానికి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కలిపి కొనాలి, తెలుసు కదా మీకు. అలాగే ఓటీటీ దాని తాలూకా ఆ అకౌంట్ కూడా, అంటే యాక్టివేషన్లో కూడా మనం ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ఓటీటీ ఒక్కొక్కలాగా ఇచ్చింది. ఒకటి పన్నెండు వందల యాభై ఇచ్చారు, ఒకటి పదిహేను వందలు ఇచ్చారు, ఒకటి ఆరు వందలు ఇచ్చారు, మరొక నాలుగు వందల మూడు వందల తొంభై తొమ్మిది అని కొంతమంది ఇచ్చారు. అలాగే మనం ఇస్తాం. అలాగే దానికి ప్లస్ జిఎస్టీ ఉంటుంది. అంటే ఫిగర్స్ అవి కాదు, మన పద్ధతి వేరేలా ఉంటుంది. సో దానికి ప్లస్ జిఎస్టీ ఉంటుంది. అలాగే ప్రతి నెల మనం వంద రూపాయలు దానికి పే చేయాలనుకుంటాం. ఆ వంద రూపాయలు ప్లస్ పద్దెనిమిది పర్సెంట్ అంటే పద్దెనిమిది రూపాయలు జిఎస్టీ కలిపి నూట పద్దెనిమిది రూపాయలు అవుతుంది. అది కంపల్సరిగా జిఎస్టీ పే చేస్తుంది, అంటే మనం కట్టాలి. మీరు ఎవరైనా జిఎస్టీ ఆల్రెడీ కొంచెం చాలామంది పే చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు అది ఫైవ్ మీరు రిటర్న్స్ చూపించవచ్చు, ఇదిగో నేను దీనికి జిఎస్టీ కట్టేశాను అని చెప్పేసి మీరు చూపించవచ్చు. అంతే క్లియర్గా ఇస్తున్నాను కాబట్టి ఆ జిఎస్టీ యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం చేసే ప్రతిదానికి కూడా జిఎస్టీ యాడ్ అవుతుంది. మైనీడ్స్ కూడా అలాగే జిఎస్టీ యాడ్ అవుతుంది. అన్నింటికి జిఎస్టీ యాడ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రొడక్ట్లోకి వచ్చాం, My Needs and service service G S T కూడా మీరు ఆన్లైన్లోకి వెళ్ళి కొట్టండి, ఎయిటీన్ పర్సెంట్ ఉంది సర్వీస్ జిఎస్టీ. అన్ని సర్వీసులు కాదు, కొన్ని సర్వీసులు అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది మళ్ళీ. సో కాబట్టి ఆ జిఎస్టీ కూడా కట్టాలి, దాంతో కలిపే వస్తుంది మనకి. అందుకనే మై నీడ్స్లో నేను ఆ కాయిన్స్ని దానికి సరిపడగా కాయిన్స్ని ఇప్పుడు స్టేకబుల్ కాయిన్స్ని పెంచి చేస్తున్నాను, మీకు అది ఇబ్బంది రాకుండా ఉండడం కోసం. మీరు జిఎస్టీ కట్టారు కదా, దానికి కూడా మీకు కాయిన్స్ పెంచేసి ఇస్తున్నాను అనమాట. ఇది దాని వివరణ. తర్వాత మైనీడ్ సంబంధించింది ఏ గిఫ్ట్కి ఎంత టార్గెట్ అని ఇచ్చాను. మీకు అవసరమైన దాన్ని మీరు తీసుకునేలాగా ఆ దాని టార్గెట్ ఫిల్ చేసేలాగా ఇచ్చాను. అది మీకు ఆ రోజు తెలుస్తుంది. ఇక టీవీసీ సంబంధించి ఏం చేసామంటే, ఇక్కడ మనం డీలర్కి ఒక వెహికల్ ఇస్తూ దానికి డీలర్ ఇప్పించిన వారికి కూడా వెహికల్ ఇస్తానని చెప్పాను మీకు. దీంట్లో వచ్చిన సమస్య నాకు తలనొప్పిగా తయారైంది. ఏంటంటే ఉదాహరణకి మీరెవరో నా దగ్గరికి వచ్చి, సార్ వెంకట్రావు గారు ఇలా బాగుంది, ఇది దీనికి సంబంధించి మీరు డీలర్షిప్ తీసుకోండి, ఇలా బాగుంటుంది అని చెప్పేసి మీరు చెప్పారు కేటీవీస్ గురించి. ఓకే, నేను అంతా వినేసి ఇప్పుడు ఎవరైతే రిఫరల్ ఇచ్చాడో వాడికి కూడా ఒక కారు ఇస్తాను అన్నాను కాబట్టి వాళ్ళ ఆవిడ లేదా వాళ్ళ బామ్మర్ది లేదా కూతురు, కొడుకు, అమ్మ, నాన్న, అత్త, మామ, ఇలా వాళ్ళ బామ్మర్ది వాళ్ళ పేర్లే దానికి కనెక్ట్ చేసి అవి కూడా వాళ్ళు తీసేసుకుంటున్నారు. తప్పిస్తే అంటే నేను తీసుకుంటాను అలాగా నా మా నా భార్యను, నా కూతురును, కొడుకును, అత్తను, మామను, లేదంటే అమ్మను, నాన్నను, తమ్మును, అన్నయ్యను, బామ్మర్దిను, చిన్న బామ్మర్దిను వీళ్ళ పేర్లు రాస్తున్నాను. రాసి తీసుకుంటే మీరు ఆశపడి కష్టపడి నా దగ్గరకు వచ్చి ఇలా చేసి ఇలా చేద్దాం అనేసరికి మీ ఆశ నెరవేరటం లేదు. ఇది నాకు ఎక్కడ ఇది ఇబ్బంది అయిందంటే, నాకు నేను కన్స్ట్రక్షన్కి అని చెప్పేసి ఇక్కడ మనం ఓపెన్ చేసాం. ఆల్రెడీ బిఎస్ఏ రాజు గారు తలపోటు వచ్చింది ఆయనకి. ఎందుకు అంటే, బాబు మీరు ఫ్లాట్ తీసుకోండి, మీకు ఒక మళ్ళీ వంద గజాల సైట్ వస్తుంది అని చెప్తే, ఈ నేను వాయిస్ రికార్డ్ ఇచ్చాను కాబట్టి మనలో మనం తెలుసు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మిస్సెస్ పేరు, వాళ్ళ బామ్మరి పేరు, లేదా అన్నయ్య పేరు రాసుకొని రెండో ఫ్లాట్ కూడా వాళ్ళే తీసుకుంటున్నారు. మరి కష్టపడి వాడికి ఇంత విషయం చెప్పినటువంటి వాడు వాడికి గుర్తుండట్లేదు. ఇంత దారుణంగా స్వార్థానికి వెళ్ళిపోవడం వల్ల సార్ మనం ఇవ్వలేమండి, చాలా బాధని ఆయన బాధపడ్డాడు. ఆ విషయంలో నేను బాధపడ్డాను. మరి ఇంత కష్టపడి ఎక్కడో శ్రీకాకుళంలో ఒక ఆయన దగ్గరికి మనోడే వెళ్ళి ఒప్పించి తీసుకొచ్చి సైట్ విజిట్ చేయించి ఆ రోజు వాడికి భోజనం వగేరాలు అన్నీ పెట్టి రకరకాలుగా కష్టపడి వాడు అవసరం అనుకుంటాడు కారు వేసుకెళ్ళి తీసుకొచ్చి అన్నీ చేసి ఒప్పి చేస్తే ఓకే చేస్తే వాడు ఏం చేసిన అనుకుంటే రెఫరల్ వాళ్ళ మిస్సెస్ ఇచ్చాడు. మరి నేను కదండి ఇచ్చానంటే మా ఆవిడ కూడా ఇదే కంపెనీలో ఉంది కదండి, ఆవిడ రెఫరల్ ఇచ్చింది నాకు, మీకు నాన్ స్టాకబుల్ వస్తుంది కదండి అని చెప్పాడు అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ చాలా బాధపడి రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. అలాగే నాకు కూడా చెప్పాడు, ఏం చేయడం సార్ ఇలాగైంది అని. ఇలాంటివి చాలా జరిగాయి. ఇప్పుడు మనం ఎన్ని ఫ్లాట్లు అమ్మో అన్ని ఫ్లాట్లు కూడా ఒకటి కూడా ఒరిజినల్గా ఉన్నోడికి వెళ్ళలేదు. అంటే ఇదే కారులో కూడా రిపీట్ అవుతుంది. నేను ఇప్పుడు ఆల్రెడీ నాకు షార్ట్ తగిలిందండి. కాబట్టి దానికి నేను ఒక సొల్యూషన్ తీసుకొచ్చాను. ఆ సొల్యూషన్ ఏంటంటే, డీలర్షిప్ జిల్లా డీలర్షిప్ ఆ డిస్ట్రిబ్యూటర్ ఇచ్చిన వారికి రెండు జిల్లాలకి ఇస్తే ఒక కారు ఇస్తాను. అప్పుడు ఏం చేస్తాడు వాడు, అలా ఆవిడ పేరు రాసుకోలేడు, ఇంకో జిల్లా దొరకాలి వాడికి.
మీరే దాన్ని తీసుకెళ్ళి యాక్సెస్ చేయించేయండి, అయిపోతుంది. ఇక రెండోది, మూడు సబ్ డీలర్స్ ఇప్పిస్తేనే ఒక వెహికల్ వెళ్తుంది. అప్పుడు వాళ్ళ మిసెస్ పేరు బామ్మది పేరు రాస్తే ఇంకా రెండు ఇవ్వాలి. అలాంటి తప్పు ఎవరైనా నేను చెప్పానండి అని చెప్పేసి మీరు నాకు అది క్లియర్గా మీరు ఏం చేస్తారనే దానికి మళ్ళీ మన సీనియర్స్తో మాట్లాడతాను నేను. కాబట్టి రెండు జిల్లాలకు ఒక్కారు, మూడు సబ్ డీలర్స్కి ఒక్కారు పెట్టాను. అదే మీకు దాంట్లో కూడా వస్తుంది. కాబట్టి దీన్ని కూడా గమనించాలి. ఎందుకు భారతదేశంలో ఎనిమిది వందల జిల్లాలు ఉన్నాయి. ఇంక ఈ సబ్ డీలర్స్ అయితే మీ ఓపిక చాలా ఉంటాయి, వేలల్లో ఉన్నాయి అవన్నీ. కాబట్టి మనం అవి చేసుకోవచ్చు అది. అలాగే మీకు రేపు డిటిహెచ్ వచ్చింది, దాంట్లో సబ్ డీలర్లు ఉన్నా సరే ఈ ఈ ఇది ఒకటి టీవీది, ఒకటి డిటిహెచ్ది, రేపు ఇంకోటి వచ్చింది అది, అలా కలిసినా సరే వస్తాయన్నమాట. అలాగే ఇక్కడ ఏంటంటే ఒక డీలర్షిప్ ఇచ్చిన వాడికి మళ్ళీ ఇంకో డీలర్షిప్ ఇవ్వం. ఆ ఫ్యామిలీలో కూడా ఇంక నేను ఇవ్వను. ఎందుకంటే మళ్ళీ మూడు వస్తే కూడా తీసుకుంటానని చెప్పేసి ఆడు ఒకటి తీసుకొని అది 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 కలిపి చేస్తాడు. కాబట్టి ఇంకా ఆ ఫ్యామిలీలో మనం ఇవ్వం. అలాగ అది ఇంకా నా నాకు నేను ఇంటర్నల్ కంట్రోల్ నేను చూసుకుంటాను. ఆ ఇంటర్నల్గా దాన్ని పూర్తిగా అరికడతాను. కాబట్టి మీరు కష్టపడి పని చేసుకున్న వాడికి మాత్రమే చెందాలి. ఓకే.